మీనాని నానా మాటలంటున్న ప్రభావతికి రోహిణి గురించి నిజం బయట పెట్టిన మీనా తమ్ముడు శివ. ఎందుకు ఏం జరిగింది? అసలు మీనాని ప్రభావతి నానా మాటలు అనడమేంటి? మరి శివ ఆ సమయంలో ఇంటికెందుకు వచ్చాడు? రోహిణి గురించి ఏం నిజం బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి బాలుని ఏదో రకంగా మాటలందామని అనుకుంటుంది. కానీ మీనా చాలా తెలివితేటలు ఉపయోగించి బాలు నిజంగానే తప్పు చేయలేదేమో అని నమ్ముతుంది. ఎందుకంటే మౌనిక ఫోన్ చేసి చెప్తుంది, వదిన అన్నయ్య మందు గ్లాసులో మందు పోసుకున్నాడే తప్ప తాగడం చూపించలేదు. నిజంగా అన్నయ్య మందు తాగితే ఆ క్లిప్ కూడా ఉండేది కదా, అది లేదు అంటే కావాలని ఈ వీడియో ఎవరో తీసి ఇరికించారన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది కదా వదిన అని చెప్పనేసరికి, అవును మౌనిక నువ్వు చెప్పింది నిజమేనని మీనా కాస్త ఏ బార్ అయితే ఉందో ఆ బార్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత బార్లో సీసీ ఫుటేజ్ చెక్ చేసేసరికి బాలు మందు తాగడు, మందు మాత్రమే పోసి వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఇదంతా గుణ వీడియో తీయడం, ఇదంతా సీసీ ఫుటేజ్ లో క్లియర్ గా కనిపించేసరికి ఆ వీడియోను కాస్త రవికి పంపించడంతో రవి ఆ వీడియోని పోస్ట్ చేసి బాలు కూడా నా మీద గుణ అనే వ్యక్తి తప్పుడుగా క్రియేట్ చేశాడు, నేను నిజంగా ఏ మందు తాగలేదు, నేను చేసే పనిని దైవంగా భావిస్తాను, పని చేసే ముందు పాసింజర్లు నా దైవాలతో సమానం, వాళ్ళని చాలా జాగ్రత్తగా చేరవలసిన గమ్యానికి చేరుస్తాను, ఎప్పుడు కూడా నేను మందు ముట్టుకోను అలాంటి సమయంలో అని చెప్పి బాలు స్టేట్మెంట్ ఇచ్చి ఆ వీడియో ఈ వీడియో సెట్ చేసి పబ్లిక్ చేస్తాడు. చేసేసరికి ఇంకా ఈ వీడియోని ఎవరైతే చూసారో అందరు కూడా అదే వీడియోని చూస్తారు. ఇంకా రవి అయితే శృతికి ఫోన్ చేసి వీడియోని అందరికీ చూపించు శృతి అని చెప్పాను. కానీ శృతి ల్యాప్టాప్ తీసుకొచ్చి అందరి ముందు పెట్టి ఇంతకు ముందు మనోజ్ ఏ రకంగా బాలు వీడియోని ల్యాప్టాప్ లో చూపించాడో అదే రకంగా వీడియోనైతే చూపిస్తారు. చూపించేసరికి ఇంకా ఏం మాట్లాడడానికి అవకాశం లేక ఇప్పుడు మాట్లాడండి, బాలు తప్పు చేశాడు, మందు తాగాడు, ప్రాణాలు తీస్తున్నాడు అంటూ మాట్లాడేవు కదా రోహిణి, నువ్వు మాట్లాడేవు కదరా, మాట్లాడు అంటూ మాట్లాడేసరికి అది అది అని అనగానే నిజంగా బాలు తప్పు చేయలేదు అంకుల్, తప్పు చేసే మనిషి కాదు, నేను ఆ రోజు చెప్పాను బాలు తాగుండడు, తాగినా అలాంటి ప్రవర్తన చేయడు అని, అయినా వినిపించుకోలేదు, అవకాశం దొరికింది కదా అని బాలుని నానా మాటలు అన్నారు అని చెప్పనేసరికి ఇదంతా మీనా తెలివితేటలతో చేసిందనగానే అంటే ఇప్పుడు మీనా బార్కెళ్ళిందా, ఇన్ని రోజులు వీడికి వీడు వెళ్ళాడు, ఇప్పుడు మీనా వెళ్ళిందనమాట అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభా అనగానే వచ్చావమ్మా మహారాణి అంటూ మీనా అప్పుడే వస్తుంది. మీనా, బాలు, రవి అందరూ వస్తారు. వచ్చేసరికి ఏం జరిగింది మావయ్య అని చెప్పాను గాని ఏం జరిగింది, బాలు తప్పు చేయలేదన్న విషయం బయటపడింది మీనా అని చెప్పనేసరికి మంచి విషయమే కదా, ఆయన మందు తాగలేదు అని చెప్తూనే ఉన్నారు. తాగితే తాగాను అని నిరభ్యంతరంగా ధైర్యంగా చెప్పే మనిషి తాగలేదు అని చెప్పారు. మరి అలాంటి తప్పుడు ఎందుకు మనం టెన్షన్ పడాలి, మంచిదే కదా అనగాని ఇప్పుడు ఈ విషయం అంతా నువ్వు బారుకెళ్ళి తెలుసుకున్నావా అంటే రేపటి నుంచి నువ్వు బారుకెళ్తావన్నమాట. నువ్వు వెళ్ళింది ఎవడొకడు వీడియో తీసి పెడితే ఈ ఇంటి పరువు మొత్తం గంగలో కలిసిపోతుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నేను బారుకెళ్ళడం ఏంటి అనగానే, లేదే నీకు ఈ మధ్య బాగా పొగరు పెరిగింది, వాడు ఎప్పుడైతే పూల కొట్టు పెట్టించాడో అప్పుడే నీకు పొగరు పెరిగి నన్ను ఎదిరించి సమాధానం చెప్పడం మొదలుపెట్టావు, అది కాక ఇలా కూడా చేశావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఈ లోపు శివ కాస్త ఇంటికి వచ్చేసరికి చూసావరే అక్క వాళ్ళ గురించి గుణాయి ఇదంతా చేశాడంట, బావను తప్పు పట్టేటట్టు చేశాడు, వెళ్ళి బావకు క్షమాపణ చెప్పు అనగాని నేనెందుకు చెప్పాలి అనగాని చెప్పి తీరాలరా అని చెప్పనేసరికి సరే అని శివ కూడా అప్పుడే బయలుదేరి వస్తాడు. బయలుదేరి వచ్చేసేసరికి ఏం మాట్లాడుతున్నారు అంటూ ఇక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. అయినా నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు బయట తిరిగి ఇలాంటివన్నీ చేస్తున్నావు, వాడు మందు తాగుతున్నాడు, నువ్వేమో బార్లకి వెళ్ళి వాడు వీడియోలు బయటకు తీస్తున్నావు అని చెప్పనేసరికి మా అక్క చేసిన దాంట్లో తప్పేముంది, తన భర్త మీద తనకి నమ్మకం ఉంది కాబట్టే మా బావ మందు తాగలేదు అని చెప్పింది. అయినా మా అక్క ఏం తప్పు చేసిందని మీరు పదే పదే మా అక్కని అంటున్నారు? మా అక్క చేసిన తప్పులా? మా అక్క తప్పు చేసే మనిషి కాదు, తప్పులు చేసిన వాళ్ళు అప్పులు చేసిన వాళ్ళు మీ ఇంటి దగ్గరే ఉన్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఒరే శివ నువ్వు వెళ్ళరా అనగానే ఉండక్క నిన్ను అసలు ఎందుకు అనాలి, నువ్వేం తప్పు చేసావని కష్టపడి పని చేస్తున్నావు అంతే తప్ప గుణ లాంటి వాళ్ళ దగ్గర అప్పులు చేయడం లేదు కదా. ఈ రోహిణి మా గుణ దగ్గర 3 లక్షల రూపాయలు అప్పు చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రోహిణి అప్పు చేసిందా అనగానే అవును రోహిణియే అప్పు చేసింది, 3 లక్షల రూపాయలు గుణ దగ్గర అప్పు చేసింది. అదే కాదు ఎవడో వర్ధనంట, వాడికి కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం నేను నా కల్లారా చూశాను, వాడి చేతికి ఇచ్చింది. వాడు ఇద్దరు మాట్లాడుకున్నారు ఏంటంటే వాడికి డబ్బులు ఇవ్వాలని, వాడి దగ్గర ఏదో నిజం ఉండడంతో ఆ నిజాన్ని బయట పెట్టద్దు అని తను బ్రతిమాలడం నేను విన్నాను అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ చూడు రోహిణి నేను నిజాన్ని బయట పెట్టించగలను, గుణ దగ్గర నువ్వు 3 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావు, 3 లక్షల రూపాయలకి చెక్కులు కూడా సంతకాలు పెట్టి ఎంటీ చెక్కులు గుణాకిచ్చావు, గుణ దగ్గర ఉన్నాయి, అదంతా అకౌంట్స్ చూసుకునేది నేనే గుణ దగ్గర వర్క్ చేస్తున్నాను, నువ్వు 3 లక్షల రూపాయలు తీసుకున్నావు అని చెప్పనేసరికి నీకు 3 లక్షలు తీసుకోవాల్సిన అవసరం ఏముందమ్మా, పైగా మీ నాన్న డబ్బులు కూడా ఇచ్చాడు కదా, మరి ఆ బాకీ తీర్చేయాలి కదా, అయినా మీ నాన్న కోటీశ్వరుడు అయినప్పుడు నువ్వు అప్పులు చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి వీళ్ళ నాన్న కోటీశ్వరుడా, వీళ్ళ నాన్న కోటీశ్వరుడు అయి ఉంటే అప్పులు ఎందుకు చేస్తుంది, ఒక్కసారైనా ఆలోచించరా, సారీ బావా, గుణ వల్లే నీకింత అవమానం జరిగింది, నన్ను క్షమించు. ఇక మీదట నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. నీకు క్షమాపణ చెప్దామన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను అంటూ శివ వెళ్ళిపోతాడు. ప్రభావతి మాత్రం రోహిణిని గట్టిగా పట్టుకుంటుంది. నాకు తెలిసి ఆ 25 లక్షలు నిజంగా మీ నాన్నే ఇచ్చాడా, లేక ఏదైనా చేస్తున్నారా? బాలుగాడు అన్నట్టుగా మనోజ్ దగ్గర దొంగతనం చేసి పట్టుకుపోయిన అమ్మాయే డబ్బులు ఇచ్చిందా ఏంటి అని చెప్పనేసరికి, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అనగానే, లేదు రోహిణి, నీలో ఏదో టెన్షన్ కనిపిస్తుంది. పైగా మనోజ్ గాడు కూడా తప్పు చేసిన వాళ్ళ దిక్కులు చూస్తున్నాడు. ఏంటి నా దగ్గర ఏదైనా నిజం దాస్తున్నారా అని చెప్పి ప్రభావతి కాస్త నిలదీస్తుంది. మేమేం నిజం దాయట్లేదు అత్తయ్య, మేమెందుకు నిజం దాస్తాము? నిజంగా 25 లక్షలు మా నాన్నే పంపించాడు. ఎప్పటి నుంచో బాలు 40 లక్షలు 40 లక్షలు అంటున్నాడు కాబట్టి నేను మా నాన్నని అదే అడిగాను. ముందు 25 లక్షలు పంపించారు, తర్వాత 15 పంపిస్తానన్నారు అని చెప్పనేసరికి, నేను నమ్మను అని చెప్పాను కానీ నాకు నిజంగా అత్తయ్య అని చెప్పాను కానీ, అసలు నువ్వు గుణ దగ్గర ఎందుకు 3 లక్షలు అప్పు చేశావు? నీకు అప్పు చేయవలసిన అవసరం ఏముంది? నువ్వు పార్లర్లమ్మిన డబ్బులు మొత్తం ఇంటి కోసం ఇచ్చేశాను అని చెప్పావు. మరి నీకు 3 లక్షలు అప్పు ఎందుకు చేశావు? నాకు పార్లర్కి సంబంధించింది తప్ప మిగిలిన డబ్బులేమీ ఇవ్వలేదు కదా. మరి నీకు అప్పులు చేసి ఏం చేశావు? అంటే నువ్వు అప్పులు చేస్తున్నావా? మీ నాన్న కోటీశ్వరుడు అని చెప్పింది అబద్ధమా? ఆ 25 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చావు చెప్పరా మనోజ్ అంటూ మనోజ్ కాలర్ పట్టుకుని చెంప పగలగొట్టేసరికి, లేదమ్మా రోహిణి వాళ్ళ నాన్నే ఇచ్చాడు అనగానే, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావని అర్థమవుతుందిరా, నువ్వు మోసం చేస్తున్నావు, ఈ అమ్మనే మోసం చేస్తున్నావా? నీకోసం నేను ఎంత చేశాను, నువ్వు అవేమీ పట్టించుకోకుండా నువ్వు నన్ను మోసం చేస్తున్నావా అంటూ మాట్లాడేసరికి, అది కాదమ్మా అని చెప్పాను గానీ, ఇంకా చాలరా మనోజ్, నువ్వు తప్పు చేస్తున్నావు, అది తప్పు చేస్తున్నావు అని క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు ఏం చేస్తున్నావో ఏంటో నాకు తెలియాలి, తెలిసి తీరాలి, నువ్వు అబద్ధం చెప్తున్నావు, చెప్పు రోహిణి అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను గానీ వేరే ఫైనాన్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, బ్యాంకులో లోన్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా అదే సమయానికి వస్తారు. వాళ్ళకైతే ఇంకొక 3 లక్షలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు కూడా చెప్తారు. చెప్పేసరికి ప్రభావతి కాస్త అనుమానం రెట్టింపు అవుతుంది. చూడు ప్రభావతమ్మ, ఈవిడ గారికి ఇన్ని అప్పులున్నప్పుడు వాళ్ళ నాన్నిచ్చిన 25 లక్షల్లో ఈ అప్పులన్నీ తీర్చుకోవడం మానేసి మనోజ్తో బిజినెస్ ఎందుకు పెట్టిస్తుంది? ఏరా మనోజ్, ఆ అప్పులు తీర్చుకోవాలి కదా, నీతో బిజినెస్ ఎందుకు పెట్టిస్తుంది అంటే ఆ డబ్బులు పూర్తిగా నీకు సంబంధించినవే, అప్పులు పూర్తిగా తనకు సంబంధించినవే కాబట్టి తను ఆ అప్పులు కడతానంటే కుదరదు కాబట్టి తను ఒప్పుకోవట్లేదు కాబట్టి నువ్వు ఇలా చేసావు, చెప్పండి నిజం అంటూ ప్రభావతి కాస్త గట్టిగా పట్టుకునేసరికి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతారు. మనోజ్ గాడు ఏదైనా ఇలాంటిది ఏదైనా జరిగితే ముందే నిజాన్ని బయటకు కక్కేస్తాడు కదా. సో కల్పన దగ్గర నుంచి 45 లక్షలు తీసుకున్నాడన్న విషయం ఎక్కడ బయట పెట్టేస్తాడోమోనన్న భయంతో రోహిణి అయితే ఉంటుంది. మరి మనోజ్ నిజాన్ని బయట పెట్టేస్తాడా? నిజాన్ని బయట పెట్టేస్తే రోహిణి ప్రభావతికి అబద్ధం చెప్పిందన్న విషయం బయటపడుతుంది కదా. మళ్ళీ వాళ్ళ నాన్న విషయం మళ్ళీ బయటికి వస్తుంది కదా. రోహిణి ఏం చేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.